ప్రజలను నమ్మించి నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వం. ఈరోజు స్టోరీ ఇదే. ఏడాది కాలం కూటమి ప్రభుత్వ పరిపాలన పూర్తయింది. ఎన్నికలలో ఇష్టానుసారం హామీలు ఎలా ఇచ్చారో ప్రజలంతా గుర్తు చేసుకోవాల్సిన రోజు ఇది. 2024 సార్వత్రిక ఎన్నికల రిజల్ట్ వచ్చిన రోజు ఇది. chandrababu, pawankalyan, బీజేపీ మూడు పార్టీలు కలిసి 2024లో పోటీ చేసి ప్రజలకు గత వైసీపీ ప్రభుత్వంపై ఎన్ని విమర్శలు చేశారు, ఎలా అధికారంలోకి వచ్చారు, ఎన్ని ఎన్నికల హామీలు ఇచ్చి ప్రజలకు ఎన్ని నమ్మబలికారు, ఏడాది కాలం పూర్తయిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏం చేసిందయ్యా అంటే గుండు సున్నా. chandrababuను నమ్మి ఓటేస్తే ఎప్పటికైనా గుండు సున్నా పెడతాడు, మూడు నామాలు పెడతాడు అనేది ప్రజలందరికీ తెలుసు. కానీ pawankalyan అనే సినీ యాక్టర్ వల్ల pawankalyan ఏదో సాధిస్తాడు, ఏదో చేస్తాడు అని నమ్మి pawankalyanను చూసి కూటమి ప్రభుత్వానికి ఓటేసిన ప్రజలంతా కూడా ఈరోజు chandrababuే నయంరా దేవుడా, ఈ pawankalyan ప్రజల్ని గొంతు కోసేస్తాడు, chandrababu అయినా ప్రజల్ని నమ్మించే మోసం చేస్తాడు, pawankalyan అయితే నిట్ట నిలువున గొంతు కోసేస్తాడు అని ఈరోజు ప్రజలు అనుకుంటున్న పరిస్థితి. ఎందుకంటే pawankalyan ఆవేశపూరిత ప్రసంగాలు చూస్తే ఈయనేదో చించేస్తాడు, పొడి చేస్తాడు అని ప్రజలంతా కూడా అనుకున్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత బాబా అవతారం ఎత్తారు pawankalyan గారు. సనాతన ధర్మం అనే అన్నాడు. అంతకు ముందు అంతా, ఎన్నికలకు ముందంతా 10 సంవత్సరాలు కులం లేదు, మతం లేదు, అందరూ సమానమే అని జై హింద్ జై హింద్ అంటూ చేగువీర ఫోటో పెట్టుకుని ఎన్నికలలోకి రాజకీయాలలో అడుగుపెట్టిన pawankalyan, చేగువీరా ఫోటో పెట్టుకుని రాజకీయాలలో అడుగుపెట్టిన pawankalyan కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, అందరూ సమానమే అని రాజకీయాలలోకి వచ్చిన pawankalyan మెల్లమెల్లగా 2014లో ఒక స్లోగన్, 2019లో మరో స్లోగన్, 2024 తర్వాత బాబా అవతారం, సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతన ధర్మం ధర్మం అంటూ ప్రజల్ని నట్టేట ముంచేశాడు. వస్తున్న సంక్షేమ పథకాలు నిలిచిపోయా, ప్రభుత్వ మెడికల్ కళాశాలల నిర్మాణాలు ఆగిపోయా, రాష్ట్రంలో ఓడరేవులు, ఫిషింగ్ నిర్మాణాలు ఆగిపోయా. ఈరోజు ప్రజలు ఎన్ని కష్టాలు పడాలో అన్ని కష్టాలు పడుతున్నారు. వైసీపీ ప్రభుత్వం అప్పులు చేసింది, రాష్ట్రం శ్రీలంక అయిపోయింది అని అబద్ధపు ప్రచారాలు చేసిన కూటమి నాయకులు, అబద్ధపు ప్రచారాలు చేసిన కూటమి నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీలో 2014 నుండి 2024 వరకు 6.46 లక్షల కోట్లే అప్పుందని తేల్చారు. అది కూడా chandrababu నాయుడు అప్పులే ఎక్కువగా ఉన్నాయి అని క్లియర్ కట్గా అసెంబ్లీ సాక్షిగా కూటమి ప్రభుత్వం బయటపెట్టింది. మరి ప్రజల్ని ఇది నట్టేటా ముంచినట్టు కదా? వైసీపీ ప్రభుత్వం అప్పులు చేస్తూ ఉంది అని దుష్ప్రచారం చేయటం ప్రభుత్వం ప్రజల్ని నట్టేటా ముంచినట్టు కాదా? ప్రజల గొంతు కోసినట్లు కాదా? ఎన్నికలలో ఇష్టానుసారం హామీలు ఇచ్చేసి విద్యార్థులకు మెడికల్ కళాశాలలో తీసుకొస్తాము, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తాము అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కంటిన్యూ చేస్తూ మెడికల్ కళాశాలల నిర్మాణాలు ఆపేసి ప్రైవేటు విధానంతో, పీపీపీ విధానంతో మేము మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేస్తున్నాము అనటం ప్రజలను, విద్యార్థులను గొంతు కోసినట్లు కాదా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. మరి ఓడరేవుల నిర్మాణం, ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం ఆపేసి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి అప్పగించడం అది ప్రజల్ని, నిరుద్యోగుల్ని నట్టేటా ముంచినట్లు కాదంటారా? మరి ఎన్నికల హామీలు ఇష్టానుసారం ఇచ్చేసి తల్లికి వందనం అని పేరు చెప్పి నీకు 15, నీకు 15, నీకు 15 అని ప్రజల్ని నమ్మించి మోసం చేసి, ఆడబిడ్డ నిధి శ్రీనిధి అని చెప్పి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 1500 ఇస్తాము అని నమ్మించి మోసం చేసి, మరి రైతులకు పెట్టుబడి సాయం 20,000 ఇస్తానని నమ్మించి మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ తుంగలోకి దొక్కటం ఇది ప్రజలను నట్టేటా ముంచినట్లు కాదా? ప్రజల గొంతు కోసినట్లు కాదా? వాలంటీర్లకు 5,000 జీతం కాదు, నేను 10,000 రూపాయల జీతం ఇస్తాను, 10,000 జీతం వచ్చిన రోజు మీరు మా ఇంటికి జున్ను తీసుకురండి, పూతరేకులు తీసుకురండి అని ఒక నాయకుడు బీరాలు పలికాడు. అటువంటిది ఎన్నికలలోకి గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లను నడి రోడ్డు మీదకి 2,66,000 మందిని నడి రోడ్డుపైకి తీసుకురావటం నమ్మించి గొంతు కోయటం కాదా? నమ్మించి నట్టేట ముంచేయటం కాదా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. మీరు ఏడాది కాలం పూర్తయింది, ఇసుక దోపిడీ చేశారు, మద్యాన్ని ఏరులై పారిస్తున్నారు, టైమింగ్స్ లేదు, 24 గంటలు మద్యం ఎక్కడ కావాలన్నా దొరుకుతుంది, ఎప్పుడు కావాలన్నా దొరుకుతుంది, ఎప్పుడైనా మద్యాన్ని కొనుక్కోవచ్చు, తాగొచ్చు. ఇదంతా దోపిడీ కాదా? ప్రజల సొమ్మును దోచుకోవటం కాదా? ప్రజల్ని నిట్ట నిలువున ముంచేయటం కాదు అని మీరు చెప్పగలరా?
ఎన్నికల హామీలు లేవు. నిట్ట నిలువున ప్రజల్ని ఏ విధంగా మోసం చేయాలో ఆ విధంగా మోసం చేస్తూ అన్ని కరెంటు ఛార్జీలు పెంచేశారు, బస్ ఛార్జీలు పెంచేశారు, ట్యాక్సులు పెంచేశారు, కనీసం వాటర్ బిల్లు పెంచేశారు. ఇష్టానుసారం ఈరోజు రేట్లు పెంచి ప్రజలను గొంతు కోసినట్లు కాదా ఇది? ప్రజలను నట్టేట ముంచేయటం కాదా? ఎన్నికల హామీలు ఒక్కటి కూడా నిలబెట్టుకోకుండా ఈరోజు ఏడాది కాలం పూర్తయినా కానీ ప్రతిపక్షం మీద కక్షగట్టి కేసులు పెడుతూ ప్రజల్ని, విద్యార్థుల్ని, యువకుల్ని వేధిస్తూ ఈరోజు వాళ్ళని జైలు పాలు చేస్తుండటం దీన్ని ఏమంటారు అని నేను ఈ video ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ శాంతి భద్రతలకి అగాధం కలిగిస్తూ ప్రజలలో అభద్రతాభావం కలిగించటం దీన్ని ఏమంటారు అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. మొత్తానికి ఏడాది కాలం కూటమి ప్రభుత్వం కంప్లీట్ చేసింది. ఏడాది కాలం పూర్తయిన తర్వాత ప్రజల్ని నమ్మించి ఓట్లేసుకుని నట్టేటా ముంచేసింది అని ఈ video ద్వారా కంక్లూజన్ చేస్తున్నాను.